ప్రస్తుతం గ్లోబల్ సమ్మిట్ దగ్గర ఏరియల్ వ్యూ ద్వారా రేవంత్ రెడ్డి పరిశీలిస్తున్నారు. అక్కడి నుంచి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు.
Please please.
Prabhakar.
Right, కొద్దిసేపటి క్రితమే సీఎం ఇక్కడికి చేరుకున్నారు. చేరుకునే ముందు చాపర్ నుంచే ఏరియల్ రివ్యూను చేశారు. ఏరియల్ వ్యూను చూసారు. ఎలా ఉంది గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయన్న దానిపైన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటుగా ఏరియల్ వ్యూను అంతా కూడా చూశారు. దానిపైన ఇప్పుడు సమీక్ష ఉండబోతుంది. సీఎం ప్రతి ఆస్పెక్ట్ని కూడా చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేశారు. మొదట మనం ఇక్కడ నుంచి ఎంటర్ అయ్యారు. ఈ ఎంట్రన్స్ నుంచి మొదలు పెడితే ఇది దాటగానే ఒక టన్నెల్ ఉంటుంది, ఎల్ఈడి టన్నెల్ ఉంటుంది. మనం ఇందాక చూపించిన ఎల్ఈడి అన్ని దేశాలకు సంబంధించిన ఫ్లాగ్స్ ఉంటాయి. సో ఆ ఫ్లాగ్స్కి సంబంధించి ప్రతి దేశాన్ని రిప్రజెంట్ చేసేలా ఫ్లాగ్స్ ఉంటాయి. అవన్నీ కూడా ఎల్ఈడి స్క్రీన్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ 360 డిగ్రీస్ టన్నెల్ ఉంటుంది. ఆ టన్నెల్ను పరిశీలించిన తర్వాత ముందరికి వెళ్తే రెండు ప్రధాన వేదికలు ఉంటాయి, హాల్ 1, హాల్ 2. సో హాల్ 1 పూర్తిగా ప్యానెల్ డిస్కషన్స్కి దాదాపుగా 27 సెషన్స్ ప్యానెల్ డిస్కషన్స్ జరగనున్నాయి. 500-600కు పైగా డెలిగేట్స్ దీనికి అటెండ్ కాబోతున్నారు. ప్రతి రంగం నుంచి హెల్త్ కేర్, అట్లాగే ఫార్మస్యూటికల్ టెక్నాలజీ, దాంతోపాటుగా ఏఐ, అట్లాగే క్రియేటివ్ ఇండస్ట్రీ, ఈ వీటికి సంబంధించిన ప్యానల్ డిస్కషన్స్, వీటితో పాటుగా 27 ప్యానల్ డిస్కషన్స్ ఉండబోతున్నాయి. ఈ డిస్కషన్స్లో ఒలింపియా డిస్కషన్స్ కూడా ఉండబోతుంది. దీనిలో పివి సింధు, అనిల్ కుంబ్లే, దాంతోపాటుగా క్రియేటివ్ డిస్కషన్స్లో రితేష్ దేశ్ముఖ్, రాజమౌళి, ఎస్ఎస్ రాజమౌళి, దాంతోపాటుగా కొంత బాలీవుడ్ ప్రముఖులు, అటు టెక్నికల్ ఎక్స్పర్ట్స్గా ఉన్న కొంతమంది బాలీవుడ్ ప్రముఖులు, దాంతోపాటుగా ఏఐకి సంబంధించి ఏఐ రంగ నిపుణులు కూడా దీంట్లో పాల్గొంటున్నారు. వీటన్నింటితో పాటుగా ప్రపంచంలో ఉన్న ఇంతకుముందు కొన్ని వరల్డ్ IT Congress లాంటి సమ్మిట్స్లో పాల్గొన్న కొంతమంది ఆర్థిక రంగ నిపుణులు, అట్లాగే IT రంగ నిపుణులు కూడా హాజరు కాబోతున్నారు. ఇక విజన్ డాక్యుమెంట్కి సంబంధించి సీఎం కూడా ఇప్పటికే దానిపైన రివ్యూ చేశారు. ఇప్పుడు జరుగుతున్న ఏర్పాట్లకు సంబంధించిన రివ్యూలో ప్రధానంగా కొన్ని ఆదేశాలు జారీ చేశారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని, ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం ఉండేలా చర్యలు తీసుకోవాలంటూ ఫ్యూచర్ సిటీ ఎండి శశాంకన్ ఆదేశించారు. అధికారులను కూడా ఆదేశించారు. దాంతోపాటుగా ఎక్కడికక్కడ ఏవీస్ ప్లే అవుతూ ఉండాలి, మన విజన్ ఏంటో తెలియాలి అనే దానిపైన ఏవీస్ని ప్లే చేయాలి అని చెప్పారు. దీంట్లో ప్రధానమైంది మూసీ రీజనరేషన్. మూసీ రీజనరేషన్ ఏ విధంగా ఉండాలి అనే ఏవీని ప్లే చేయాలి. మన విజన్ 2047తో పాటుగా మూసీ విజన్ కూడా మనం తెలిపేలాగా ఉండాలి, హైదరాబాద్ విజన్ని తెలిపేలాగా ఉండాలి అంటూ కూడా చెప్పారు. మూసీ విజన్కి సంబంధించి స్టాల్లో ప్రత్యేకంగా కొన్ని ఏవీస్ని తయారు చేసి పెట్టారు. 1908 నుంచి 1908 నుంచి మూసీ ఏ విధంగా రూపాంతరం చెందింది అనే దానిపైన ఒక వీడియోని అన్నింటిని కూడా ప్లే చేశారు. దాంతోపాటుగా సౌత్ కొరియా సియోల్లో ఉన్న చంగిచియాన్
రైట్ ప్రభాకర్, ఒక్క నిమిషం లైన్ లో ఉండండి. ఇండిగో సంక్షోభం నేపథ్యంలో గ్లోబల్ సమ్మిట్ కి వచ్చే అతిథుల కోసం అవసరమైతే ప్రత్యేక హెలికాప్టర్లు ఏర్పాటు చేస్తామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
ముఖ్యమైనటువంటి వ్యక్తులు, దీనికి రావాల్సినటువంటి వాళ్ళు ఎవరికైనా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అవసరమైతే ఒక స్పెషల్ ఎయిర్ క్రాఫ్ట్ అని పెట్టి ఆ అతిథులు, ముఖ్యమైన అతిథులు వచ్చి అడ్రస్ చేయడానికి కావాల్సిన వసతులు, ఆల్టర్నేటివ్ మెజర్స్ కూడా తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ అంత పరిస్థితి ఉత్పన్నం కాకపోవచ్చనే మేము అనుకుంటున్నాం.
రైట్ ప్రభాకర్, ఇండిగో సంక్షోభంలో ఉన్న నేపథ్యంలో ప్రస్తుతము గ్లోబల్ సమ్మిట్ కి వచ్చే అతిథుల కోసం ఎటువంటి ప్రత్యేక ఏర్పాట్లు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం?
రైట్, దీనికి సంబంధించి ఆల్రెడీ సీఎం కూడా ఒక రివ్యూని కండక్ట్ చేశారు. ఇండిగో క్రైసిస్ నడుస్తున్న నేపథ్యంలో చాలామంది డెలిగేట్స్ దీనిపైన కొంత కన్ఫ్యూజన్ ఉండింది. ఈ రోజు వరకు 128 మంది డెలిగేట్స్కి మెయిల్స్ పంపించారు. మీకు అవసరమైన ప్రయాణ ఏర్పాట్లు మేము చేస్తాం, ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాట్లు మేము చేస్తాం, అది ఆల్టర్నేటివ్ ఫ్లైట్స్ కానివ్వండి, లేకపోతే దగ్గరలో ఉన్న లైక్ ఏపీ కానీ బెంగళూరు కానీ ఇట్లాంటి వాటికి హెలికాప్టర్స్ కూడా అరేంజ్ చేస్తామనేది ప్రభుత్వం భావిస్తుంది. సో ఇప్పుడు డిప్యూటీ సీఎం బట్టి కూడా అదే చెప్తున్నారు. ఇట్లాంటి డెలిగేట్స్ కోసం, దగ్గరలో ఉన్న డెలిగేట్స్ కోసం స్పెషల్ ఫ్లైట్స్ కానీ హెలికాప్టర్స్ కానీ అరేంజ్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాంతోపాటుగా ఇండిగో కాకుండా మిగతా ఎయిర్లైన్స్తో కూడా మాట్లాడుతుంది ప్రభుత్వం. ఎయిర్ ఇండియా కానీ మిగతా స్పైస్ జెట్ లాంటి ఎయిర్లైన్స్తో కూడా మాట్లాడుతుంది. డీజీసీఏ ఎస్ఓపి మారిన తర్వాత ఇండిగో క్రైసిస్ వచ్చిన నేపథ్యంలో సో దానికి తగ్గట్టుగా ఇండిగో ఫ్లైట్స్ ఎవరికైతే బుక్ చేశారో వాటిని అన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి రివైవ్ చేసుకుంటూ దాన్ని చేంజ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మార్నింగ్ నుంచి కూడా ఒక టీం దీనిపైన డెడికేటెడ్గా పనిచేస్తుంది. వార్ రూమ్ నుంచి కూడా దీనికి సంబంధించిన అంశాలపైన ఎప్పటికప్పుడు డిప్యూటీ సీఎంతో పాటుగా లైజనింగ్ ఆఫీసర్ ఒక్కొక్క డెలిగేట్కి ఒక్కొక్క లైజనింగ్ ఆఫీసర్ని పెట్టారు. సో దీనికి ఒక కంప్లీట్ ఒక ఏజెన్సీని పెట్టారు. కంప్లీట్ రిసీవింగ్ నుంచి సీ ఆఫ్ వరకు ఒక ఏజెన్సీ దీన్ని మొత్తం కూడా టేక్ కేర్ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళకి ఈ పూర్తి బాధ్యతను అప్పచెప్పారు. ఎక్కడా కూడా ఇబ్బందులు రాకుండా ప్రతి ఒక్క డెలిగేట్ రీచ్ అయ్యేలాగా, సేఫ్గా రీచ్ అయ్యేలాగా, వితౌట్ డిలేస్ రీచ్ అయ్యేలాగా ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది. కొద్దిసేపటి క్రితమే మనకు ఇన్సైడ్ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్, సీటింగ్ అరేంజ్మెంట్స్కి సంబంధించి సీఎం కొన్ని చేంజెస్ చెప్పారు. సో వాటిని వెంబటే ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని డెఫినెట్గా ముందు టన్నెల్ మధ్యలో పెట్టాలనేది కూడా సీఎం నిర్ణయించినట్టుగా చెప్తున్నారు. సో మొత్తానికైతే చాలా ఫోకస్డ్గా, చాలా ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం ఈ ఈవెంట్ను తీసుకుంది. లైక్ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా WEF కానీ, వరల్డ్ IT Congress కానీ, లేకపోతే జీఈసీ, అంతకుముందు 2018లో జరిగిన జీఈసీ గ్లోబల్ ఎంటర్ప్రెన్యూర్ సమ్మిట్, అప్పుడు ఇవాంకా ట్రంప్ వచ్చారు. సో అలాంటి సమ్మిట్ లాగా దీన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. WEFలో ఆల్రెడీ లాస్ట్ టైం జరిగిన దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్లోనే 1,00,000 కోట్ల పెట్టుబడిని తెలంగాణ ప్రభుత్వం సాధించింది. సో ఇప్పుడు కూడా అదే లక్ష, లక్షన్నర కోట్ల పెట్టుబడుల లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. 2047 విజన్ డాక్యుమెంట్ను కూడా దీనిలో భాగంగానే రూపొందించారు. తెలంగాణ ప్రభుత్వానికి ఉన్న ఫీజిబిలిటీ ఎక్కడ ఉంది, ఏ రంగంలో పెట్టుబడులు పెట్టవచ్చు? పక్కనే అమెజాన్ డాటా సెంటర్ కూడా ఉంది. ఫ్యూచర్ సిటీ ఇప్పుడు ఏదైతే గ్లోబల్ సమ్మిట్ వెన్యూ ఉందో ఆ వెన్యూ పక్కనే అమెజాన్ డేటా సెంటర్ ఉంది. ఇంకా చాలా పెట్టుబడులు రాబోతున్నాయి. గ్లోబల్ సమ్మిట్ తర్వాత ఫ్యూచర్ సిటీ, భారత్ ఫ్యూచర్ సిటీకి పెట్టుబడుల వరద ప్రవాహం అయితే ఉంటుంది అనేది ప్రభుత్వం పదే పదే చెప్తున్న నేపథ్యంలో ఇంతకు ముందున్న టీజీఐఐసి పాలసీని కూడా ఇప్పుడు చేంజ్ అయిపోతున్నారు. ఇంతకుముందు టీజీఐఐసి పాలసీ ఉంది, single window with no grills, single window with no grills. So ఇప్పుడు కూడా పెట్టుబడులు పెట్టేందుకు వచ్చే వాళ్ళకి అంతే ఫ్లెక్సిబిలిటీని, అంతే స్థాయిలో వెల్కమింగ్ని ఇచ్చేందుకు ప్రభుత్వం రెడీ అవుతుంది.
Right, thank you Prabhakar.